అరే అక్కోమా பாக்காம இல்ல నేన శ్రమ పాయిరు అదోసరానే கேக்குறேன் சரி ఓకే நல்லోడియా వణతుங்க பெரிய పని యా வைకేங்க channel சார்பா వాల్టిగ్రో ரொம்ப நன்றிம்மா మీ పేరు కృతిక అ빠 వళ్ళిన పేరు హేని సుప్రమణిం సరే ఓకేங்க యా ரொம்ப நன்றி సరేమ పచ్చబాల్ కట్టండి రెండు వేల కట్టనలా రెండు వేల పచ్చబాల్ తో కట్టను ఆర్డర్ ఇకనా ఆర్డర్ వడర్ ఆర్డర్ వడర్ బయటనే